స్థానిక సేవకుడిని నేను బాపట్ల. ప్రియులారా, పిల్లల్ని కన్న తరువాత గర్భం రానప్పుడు పిల్లలు కావాలి, పిల్లలు కావాలి, పిల్లలు కావాలి, నన్ను అందరూ గొడ్రాలా గొడ్రాలని పిలుస్తున్నారు. ఎరా బాబు, మా మీరు మాట్లాడొద్దు, లోపల సౌండ్ తగ్గియండి. పిల్లలు కననప్పుడు గొడ్రాలా గొడ్రాలా నన్ను పిలుస్తున్నారు. ఎరా బాబు, ఎప్పుడు ఒకళ్ళకే చాక్లెట్లు పంచుతూ ఉంటావా, నువ్వెప్పుడు రా పంచేది అని భర్తని, ఎప్పుడమ్మా కనేది, నీ చేతితో కనీసం పండు కూడా తినకూడదు దరిద్రం అని అమ్మాయిని ఇలా దూషిస్తూ ఉంటారని ఏడ్చి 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 ప్రభు పాదాలు పట్టుకుంటే ఒక గర్భాన్ని ప్రభు తెరిచి ఒక బిడ్డని ప్రభు అప్పగించిన తర్వాత ఆ బిడ్డ పట్ల మనం చూపేటువంటి ప్రవర్తన లేదా మనం ప్రవర్తించేటప్పుడు ఆ బిడ్డ చూసేటువంటి విధానం, నానా విచ్చలవిడి మాటలు. చాలామంది తల్లిదండ్రుల దగ్గర నచ్చని గొప్ప లక్షణం ఏంటో తెలుసా? బిడ్డ బాగుపడాలని అందరికీ చెప్తారు. కనిపించిన 70 170 ఊర్లలో చెప్తారు, మా బిడ్డ ఇట్టటోడు అట్టటోడు, తంతనాడు తంపుతున్నాడు, లేదా ఉద్యోగం సద్యోగం లేకుండా రోడ్ల మీద తిరుగుతున్నాడు, 100 మందికి చెప్తారు. ఇంట్లో ఉన్నప్పుడేమో నా శాపనార్థం, నువ్వు బాగుపడవు, నువ్వు సన్నాసివి, లేకపోతే నువ్వు దద్దమ్మవి, నువ్వు పనికిమాలినోడివి, నోటి వెంట మాట్లాడకూడని మాటలన్నీ శాపనార్థాలు వాళ్ళ నెత్తిన పడేసి బిడ్డ బాగుపడలేదు, బిడ్డ బాగుపడలేదు, బిడ్డ బాగుపడలేదు, బిడ్డ ఆశీర్వదించబడలేదు, ఇదే గోల. అందుకని అప్పటికే రాజు అయినటువంటి సొలొమోను వీళ్ళందరి చూసి, అసలు బిడ్డలంటే ఎవరు అనుకుంటున్నారు మీరు? ఎవరైనా సరే ఒక విలువైనటువంటి వ్యక్తి, ఎప్పుడో తప్ప ఎప్పుడూ కనిపించనటువంటి ఒక వ్యక్తి ఒక బహుమానం తీసుకొని వస్తే కబోర్డ్లో పెట్టుకుంటాం, లేదా కబోర్డ్ పైన పెడతాం, ర్యాక్లో పెడతాం. వచ్చిన వాళ్ళకల్లా సందర్భం కాకపోయినా కూడా ఇది పలానా వాళ్ళు ఇచ్చారు, ఇది పలానా వాళ్ళతో నేను తీసుకున్న ఫోటో, అప్పుడప్పుడు బూజు దులిపి దుమ్ము దులిపి అందరికి చూపించుకుంటాం వచ్చిన వాళ్ళందరికీ. ఈ లోకంలో కనిపించిన వ్యక్తి శాశ్వతం కాదు, కనిపిస్తున్న మనము శాశ్వతం కాదు, అది శాశ్వతంగా నిలబడుతుందంటే అది కాదు. అయినా కానీ దాని గురించి 100 సార్లు చెప్పుకుంటాం కదా, బహుమానం గురించి, ఆటోగ్రాఫ్ గురించి, అది సంతకమే కానీ బొమ్మే కానీ ఒక ఫోటో కానీ ఏదైనా వాటెవర్ అది ఏదైనా సరే 100 సార్లు చెప్పుకుంటాం కదా. ఆ బహుమానానికే అంత విలువ ఉన్నప్పుడు కుమారులు యెహోవా అనుగ్రహించే పిల్లలు, ఆయన అనుగ్రహించే బహుమానం. పిల్లలు అంటే నువ్వు.